అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. సంపూర్ణ కార్తీక మహాపురాణము ఎనిమిదవ రోజు పారాయణం. వశిష్ఠుడు చెప్తున్నాడు, ఓ జనక నరేంద్ర, కార్తీక మాసంలో ఎవరైతే హరి ముందర నాట్యం చేస్తారో వాళ్ళు శ్రీహరి ముందర నివాసులవుతారు. కార్తీక ద్వాదశి నాడు హరికి దీపమాలార్పణ చేసేవాళ్ళు వైకుంఠంలో సుఖిస్తారు. కార్తీక మాస శుక్లపక్ష సాయంకాలాలందు విష్ణువుని అర్చించేవాళ్ళు స్వర్గనాయకులవుతారు. ఈ నెల రోజులు నియమంగా విష్ణాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకునే వాళ్ళు సాలోక్య మోక్షాన్ని అందుకుంటారు. అలాగే గుడికి వెళ్ళేటప్పుడు వాళ్ళు వేసే ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అశ్వమేధ యజ్ఞ ఫలితాన్ని పొందుతారు. కార్తీక మాసంలో అసలు విష్ణుమూర్తి గుడికి వెళ్ళని వాళ్ళు ఖచ్చితంగా రౌరవ నరకానికో కాళసూత్ర నరకానికో వెళతారు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసే ప్రతి సత్కర్మ అక్షయ పుణ్యాన్ని, ప్రతి దుష్కర్మ అక్షయ పాపాన్ని కలిగించుతాయి. శుక్ల ద్వాదశి నాడు విప్రసహితుడై భక్తియుతుడై గంధ పుష్పాక్షత దీపధూపాజ్య భక్ష నివేదనలతో విష్ణువును పూజించే వారి పుణ్యానికి మితి అనేదే లేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శివాలయంలో గాని కేశవాలయంలో గాని లక్ష దీపాలను వెలిగించి సమర్పించే వాళ్ళు విమానరూఢులై దేవతల చేత పొగడబడుతూ విష్ణులోకాన్ని చేరి సుఖిస్తారు. కార్తీకం నెల్లాళ్ళు దీపం వెలిగించలేని వాళ్ళు ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ మూడు రోజులైనా దీపాన్ని పెట్టాలి. ఆవు నుండి పాలు పితికేందుకు పట్టేంత సమయమైనా దైవ సన్నిధిలో దీపాన్ని వెలిగించిన వాళ్ళు పుణ్యాత్ములే అవుతారు. ఇతరులు పెట్టిన దీపాన్ని ప్రకాశింపచేసిన వాళ్ళ పాపాలు ఆ దీపాగ్నిలోనే కాలిపోతాయి. ఇతరులు ఉంచిన దీపం ఆరిపోయినట్లయితే దాన్ని పునః వెలిగించేవాడు ఘనమైన పాపాల నుండి తరించిపోతాడు. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెప్తాను విను. సరస్వతీ నదీ తీరంలో అనాది కాలంగా పూజా పునస్కారాలు లేక శిథిలమైపోయిన విష్ణాలయం ఒకటి ఉండేది. కార్తీక స్నానార్థమై సరస్వతీ నదికి వచ్చిన ఒక యతి ఆ గుడిని చూసి తన తపోధ్యానాలకు గాను ఏకాంత ప్రదేశం అనువుగా ఉంటుందని భావించి ఆ గుడిని తుడిచాడు, నీళ్లు చల్లాడు. చేరో గ్రామం నుంచి పత్తి నూనె పన్నెండు ప్రమిదలు తెచ్చి దీపాలను వెలిగించి నారాయణార్పణమస్తు అనుకొని తనలో తాను ధ్యానం చేసుకోసాగాడు. ఈ యతి ప్రతిరోజు ఇలా చేస్తుండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాటి రాత్రి బయట ఎక్కడా ఆహారం దొరకపోవడం వల్ల ఆకలితో తన కడుపులోనే ఎలుకలు పరిగెడుతున్న ఒక ఎలుక ఆ గుడిలోనికి వచ్చి ఆహారాన్వేషణలో విష్ణు విగ్రహానికి ప్రదక్షిణంగా తిరిగి మెల్లగా దీపాల దగ్గరకు చేరింది. అప్పటికే ఒక ప్రమిదలో నూనె అయిపోవడం వలన ఆరిపోయిన వత్తి మాత్రమే ఉంది. తడిగా ఉన్న ఆ వత్తి నుంచి వచ్చే నూనె వాసనకు భ్రమసిన ఎలుక అదేదో ఆహారంగా భావించి ఆ వత్తిని నోట ఖర్చుకుని పక్కనే వెలుగుతున్న మరో దీపం వద్దకు వెళ్ళి పరిశీలించబోయింది. ఆ పరిశీలనలో అప్పటికే నూనెతో బాగా తడిసి ఉన్న ఆ ఆరిపోయిన వత్తి కొన వెలుగుతున్న వత్తికి అగ్ని సంపర్కమై ఉండడంతో ఎలుక దాన్ని వదిలివేసింది. అది ప్రమిదలో పడి రెండు ఒత్తులు చక్కగా వెలుగసాగాయి. రాజా, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణు సన్నిధిలో ఒక యతీంద్రుడు పెట్టిన దీపం ఆరిపోగా అదేవిధంగా ఎలుక పునః ప్రజ్వలితం చేసిన తన పూర్వ పుణ్యవశాన ఈ మూషికము ఆ రాత్రి ఆ గుడిలోనే విగతదేహి దివ్యమైన పురుష శరీరాన్ని పొందడం జరిగింది. అప్పుడే ధ్యానంలో నుంచి లేచిన యతి ఆ అపూర్వ పురుషుని చూసి, ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావని అడగడంతో ఆ అద్భుత పురుషుడు, ఓ యతీంద్ర, నేను ఒక ఎలుకను, కేవలం గడ్డి పరకల వంటి ఆహారంతో జీవించేవాడును. అటువంటి నాకు ఇప్పుడు ఈ దుర్లభమైన మోక్షం ఏ పుణ్యం వలన వచ్చిందో తెలియటం లేదు. పూర్వజన్మలో నేనెవరిని, ఏ పాపం చేయటం వలన ఇలా ఎలుకనయ్యాను, ఏ పుణ్యం వలన ఈ దివ్యదేహాన్ని పొందాను? తపస్సంపన్నువైన నువ్వే నన్ను సమాధానపరచగలవాడివి, దయాళుడివై వివరించు, నేను నీ శిష్యుణ్ణి అని అంజలి ఘటించి ప్రార్థించాడు. ఆ యతి తన జ్ఞాననేత్రంతో సర్వాన్ని దర్శించిన వాడై ఇలా చెప్పసాగాడు. సౌలభ్యమైనటువంటి ధనాన్ని కలిగి ఉండి కూడా ఎవరికీ ఏ సాయం చేయకపోవటం వలన, కార్తీక వ్రతాచరణను ఆచరించకపోవటం వల్ల ఈ జన్మలో ఎలుగ్గా పుట్టినావని, అలాగే ఆరిపోయిన దీపాన్ని, అందున కార్తీక ద్వాదశి విష్ణువుకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజు, విష్ణు సాన్నిధ్యంలో దీపాన్ని వెలిగించిన కారణంగా ఈ దివ్యమోక్షం కలిగిందని యతి విన్నవించగా ఆ దివ్య అద్భుత పురుషుడు యతికి నమస్కరించి దివ్యలోకాలకు చేరుకుంటాడు. తదనంతర కాలంలో శౌనకాది మునులందరూ కూడా ఒక కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు ఒక స్తంభాన్ని నెలకొల్పి దానిపై నవధాన్యాలను వ్రీహసహితంగా ఉంచి తిలా సంపర్కమై ఉన్నటువంటి ఆ ధాన్యరాశిపై దీపాన్ని వెలిగించి వారందరూ పులా పురాణ కాలక్షేపం చేస్తూ ఉంటారు. అయితే పునః గుడిలోకి వెళ్ళి పురాణ కాలక్షేపం చేస్తూ ఉండగా అంతలో వారికి చటచట రావాలు వినిపించడంతో వెనుదిరిగి స్తంభదీపం వైపు చూశారు. వాళ్ళలా చూస్తూ ఉండగానే ఆ స్తంభం పటపట రావాలతో నిలువునా పలిగి పగిలి నేలపై పడిపోయింది. అందులో నుంచి ఒక పురుషాకారుడు వెలువట్టంతో విస్మయచకితులైనటువంటి ఆ ఋషులు, ఎవరు నువ్వు, ఇలా స్థానువుగా ఎందుకు పడి ఉన్నావు, నీ కథ ఏమిటో చెప్పు అని అడిగారు. అందుకు ఆ పురుషుడు ఇలా చెప్పసాగాడు. ఓ మునివరేణ్యులారా, నేను గతంలో ఒక బ్రాహ్మణ్ణి అయినా వేదశాస్త్ర పఠనం గాని, హరికథా శ్రవణం గాని, క్షేత్రయాత్రాటన గాని చేసి ఎరుగను. అపరిమిత ఐశ్వర్యం వలన బ్రాహ్మణ ధర్మాన్ని వదిలి రాజునై పరిపాలన చేస్తూ ద దుష్టబుద్ధితో ప్రవర్తించేవాడిని. వేద పండితులు, ఆచారవంతులు, పుణ్యాత్ములు, ఉత్తములు అయిన బ్రాహ్మణులను నీచాసనాలపై కూర్చొని నియోగించి నేను ఉన్నతాసనంపై కూర్చునేవాడిని. ఎవరికీ దాన ధర్మములు చేసేవాణ్ణి కాదు. తప్పనిసరైనప్పుడు మాత్రము ఇంతిస్తాను అంతిస్తానని వాగ్దానం మాత్రమే చేసేవాడిని తప్ప ద్రవ్యాన్ని ఏమాత్రము ఇచ్చేవాడిని కాదు. దేవ బ్రాహ్మణ ద్రవ్యాలను స్వంతానికే ఖర్చు చేసుకునేవాడిని. తత్ఫలితంగా దేహాంతాన నరకగతుడనై అనంతరము యాభై రెండు వేల మార్లు కుక్కగాను, పదివేల సార్లు కాకిగాను, మరో పదివేల పర్యాయాలు తొండగాను, ఇంకో పదివేల సార్లు విష్టాసి అయిన పురుగుగాను, కోటి జన్మలు చెట్టుగాను, గత కోటి జన్మలుగా ఇలా మొద్దువేణు పరిణమించి కాలము గడుపుచున్నాను. ఇంతటి పాపనైనా నాకు ఇప్పుడు ఎందుకు విమోచనం కలిగిందో, ఈ విశేష పురుషాకృతి ఎలా వచ్చిందో సర్వజ్ఞులైన మీరే చెప్పాలి.
ఆ ఉద్భూత పురుషుని వచనాలు విన్న ఋషులు తమలో మాటగా ఇలా అన్నారు. ఈ కార్తీక వ్రత ఫలం యథార్థమైనది సుమా, ఇది ప్రత్యక్ష మోక్షదాయకము. మన కళ్ళ ముందరే ఈ కొయ్య మొద్దుకు కైవల్యం కలిగినది కదా, ఈ కొయ్యకు ముక్తి కలిగినది కదా. అందున కార్తీక పూర్ణిమ నాడు స్తంభదీపమును పెట్టడం సర్వత్రా శుభప్రదము. మనచే పెట్టబడిన దీపం వలన ఈ మొద్దు ముక్తిని పొందినది. మొద్దైనా మాకైనా సరే కార్తీకంలో దైవ సన్నిధిన దీపాన్ని వహించడం వలన దామోదరుని దయా మోక్షాన్ని పొందటం తథ్యము. ఇలా చెప్పుకుంటున్న వారి మాటలు విన్న ఉద్భూత పురుషుడు, అయ్యల్లారా, దేహి ఎవరు, జీవి ఎవరు? జీవుడు దేనిచేత ముక్తుడు, దేనిచేత బద్ధుడు అవుతున్నాడో, దేనిచేత దేహులకు ఇంద్రియాలు కలుగుతున్నాయో వివరింపండి అని ప్రార్థించడంతో ఆ తాపసులు లో అంగీరసుడైనటువంటి ముని అతనికి జ్ఞానబోధ చేయసాగాడు. ఏం శ్రీ స్కంద పురాణాంతర్గత కార్తీక పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి పంచదశ షోడశ అధ్యాయములు, పదిహేను పదహారు అధ్యాయములు ఎనిమిదవ రోజు నాటి పారాయణం సంపూర్ణం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో. కృతికా మహాలక్ష్మి సహిత కార్తీక దామోదర దేవతార్పణమస్తు. స్వస్తి, శుభం.